నమస్తే, welcome to OK T V. ఎవరైనా చనిపోతే మన హిందూ సాంప్రదాయం ప్రకారం దహనం చేసి కాల్చి ఆ బూడిదను గంగలో కలుపుతాం కదా. కానీ బూడిదను గంగలో కలిపేసి ఇంటికొచ్చేసరికి ఆ చనిపోయిన మనిషి ఇంటి దగ్గర మంచంపై కూర్చొనుంటే మీ పరిస్థితి ఏంటి? సరిగ్గా ఇలానే హర్యానాలో అంత్యక్రియలు పూర్తయ్యాక భర్త బతికి రావడంతో భార్య షాక్ అయింది. మరి దహనం చేసిందెవరిని తెలుసుకుందాం పదండి. గురుగ్రామ్లోని మహమ్మద్పూర్ ప్రాంతానికి చెందిన నలభై ఏడేళ్ల సంవత్సరాల పూజన్ ప్రసాద్ చిన్న కాంట్రాక్టర్ గా పనిచేస్తున్నాడు. అతనికి భార్య, ముగ్గురు కుమారులు ఉన్నారు. ఆగస్ట్ ఇరవై ఎనిమిదిన పూజన్ ఇంటికి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ల దూరంలో ఒక తలలేని మృతదేహాన్ని పోలీసులు కనుగొన్నారు. అదే సమయంలో కొన్ని రోజులుగా పూజన్ కనిపించకపోవడంతో అతని కొడుకు సందీప్ కుమార్ ఈ నెల ఒకటిన పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులు అతడిని మార్చురీకి తీసుకెళ్లి గుర్తు తెలియని శవాన్ని చూపించారు. ఆ శవంపై ఉన్న దుస్తులు, కుడి కాలుపై ఉన్న గాయం గుర్తు తన తండ్రికి ఉన్నట్టుగానే ఉండడంతో సందీప్ పొరబడ్డాడు. అది తన తండ్రి డెడ్ బాడీనేనని నిర్ధారించి కుటుంబ సభ్యులకు చెప్పాడు. దీంతో ఆ కుటుంబం శోకసంద్రంలో మునిగింది. పోస్ట్ మార్టం తర్వాత మృతదేహాన్ని వారికి అప్పగించగా కుటుంబ సభ్యులు దహన సంస్కారాలు పూర్తి చేశారు. అస్థికలను యమునా నదిలో కలపడానికి ఢిల్లీ బయలుదేరి వెళ్తుండగా మార్గ మధ్యంలో వారికి ఓ ఫోన్ కాల్ వచ్చింది. పూజన్ బతికే ఉన్నాడని, అతడిని బంధువు ఒకరు చూశారని ఆ ఫోన్లో చెప్పారు. మొదట నమ్మకపోయినా వారు ఇంటికి తిరిగి వచ్చేసరికి మంచంపై కూర్చునున్న తండ్రిని చూసి కన్నీరు మున్నీరయ్యారు. చనిపోయాడనుకున్న భర్త కళ్ళెదుట కనిపించడంతో అతడి భార్య లక్ష్మీనియా అన్కాన్షియస్ అయిపోయింది. విషయం తెలుసుకున్న పోలీసులు వెంటనే వారింటికి వెళ్లారు. తాను కొన్ని రోజులుగా మద్యం మత్తులో నిర్మాణ ప్రదేశాల్లో, చౌక్లలో నిద్రిస్తూ ఇంటికి రాలేదని విచారణలో పూజన్ తెలిపాడు. దీంతో అసలు దహనం చేసింది ఎవరిని, ఆ హత్య చేసిందెవరు అనే కోణంలో పోలీసులు తిరిగి దర్యాప్తు ప్రారంభించారు. మృతదేహం డిఎన్ఏ నమూనాలను భద్రపరిచామని, వాటి ఆధారంగా మృతుడిని గుర్తించే ప్రయత్నం చేస్తామని గురుగ్రామ్ పోలీసులు తెలిపారు.